జగన్ సంతకం పెట్టారు, కానీ ఆ సంతకం చెల్లదంట. ఎందుకంటే ఆ హాజరు సాంకేతికంగా పరిగణనలోకి రాదు. సోమవారం జరిగిందే గవర్నర్ ప్రసంగం మాత్రమే కాబట్టి సిట్టింగ్గా రికార్డులోకి తీసుకోరంటున్న అసెంబ్లీ వర్గాలు. కాబట్టి మనోడు మళ్ళీ రావాల్సి ఉంటుంది ఇంకోసారి. శాసనసభ్యుడిగా గతేడాది ప్రమాణ స్వీకారం చేశాక రెండోసారి సోమవారం జగన్ అసెంబ్లీకి వచ్చారు. సిగ్గుండద్దండి ఆయనకి? ఏమన్నా కొంచెం సిగ్గుందా ఈ మనిషికి అంటున్నా. గతంలో 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు, ముఖ్యమంత్రి చేశాడు, ఇప్పుడు ఓడిపోయాడు, ఘోరంగా ఓడిపోయాడు, కాదంటలేదు. అయితే మాత్రం అసెంబ్లీకి రాడా? పోయిన సంవత్సరం ప్రమాణ స్వీకారం చేశాక మళ్ళీ సెకండ్ టైం అంట అసెంబ్లీకి రావటం. బుద్ధుండద్దా కనీసం? అరే నువ్వు గెలిపించిన ప్రజలు కొంతమంది ఉన్నారు కదా, నువ్వే అంటున్నావు కదా నాకు ఇంత శాతం ఓట్లు వచ్చినాయి, అంత శాతం ఓట్లు వచ్చినాయి అని. మరి అంత శాతం మంది ఓట్లు వేసిన వాళ్ళు నీకు పిచ్చోళ్ళ? జనాలు పిచ్చోళ్ళ అంట జగన్మోహన్ రెడ్డి గారు, జనాలు పిచ్చోళ్ళ? అరే మిమ్మల్ని నమ్మి ఓటేశారు కదా వాళ్ళు. వైకాపా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను వెంటబెట్టుకొని అసెంబ్లీ ఆవరణలోకి ప్రవేశించారు. పోర్టికో నుండి ప్రవేశించగానే ఎదురుగా ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టేందుకు ఏర్పాటు చేసిన రిజిస్టర్లో ఆయన సంతకాలు చేశారు. తర్వాత సభలోకి వెళ్ళి కాసేపటికే బాయ్కాట్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. 60 రోజుల పాటు వరుసగా సభకు హాజరు కాకపోతే ఆటోమేటిక్ అనర్హత వేటు పడుతుందని సభాపతి, ఉపసభాపతి ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో జగన్ హాజరు కోసమే సోమవారం సభకు వచ్చారని అసెంబ్లీలో టాక్ నడిచింది. జగన్ సభకు వచ్చి సంతకమైతే పెట్టి వెళ్ళిపోయారు, కానీ దాన్ని హాజరుగా పరిగణించే అవకాశం లేదని అసెంబ్లీ వర్గాలు స్పష్టం చేశాయంట. మరి ఏం చేస్తాడు? మరోసారి వస్తాడు ఆయన. సభలో స్పీకర్ అధ్యక్షతన జరిగే సమావేశాలు పనిదినాలు సిట్టింగ్గా పరిగణిస్తారు. సోమవారం శాసనసభలో సమావేశం ఉభయ సభల్లో సభ్యులను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. వేదికపై శాసనమండలి చైర్మన్, సభాపతి కూడా ఉన్నారు. సభకు ముగ్గురు అధ్యక్ష వహించే పరిస్థితి ఉండదు కాబట్టి ఈ ప్రసంగాన్ని సిట్టింగ్ కిందకు తీసుకోరు. గవర్నర్ ప్రసంగం ముగియగానే సభ వాయిదా పడింది. గవర్నర్ ప్రసంగం మంగళవారం ధన్యవాద తీర్మానం చేయాల్సి ఉన్నందున దానికి ముందుగా ఆ ప్రసంగాన్ని శాసన సభ మండలిలో టేబుల్ చేస్తారు. అప్పుడే అది రికార్డులోకి వస్తుంది. కాబట్టి సాంకేతికంగా సోమవారం దాన్ని సిట్టింగ్గా పరిగణించారు. కాబట్టి ఆయన మళ్ళీ ఒకసారి రావాలి అసెంబ్లీకి. రాకపోతే మాత్రం రద్దు అయిపోతుంది. పోనీ వచ్చాడు ఏమని చేశాడా అంటే ఇదిగో చూడండి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి సోమవారం గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్న సమయంలో వైకాపా సభ్యులు సభలో నినాదాలు చేస్తూ కాసేపు గందరగోళం సృష్టించారు. అయితే వారు చేసిన అల్లర్లంతా ప్రజా సమస్యలపైనో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన విషయాలపైన చర్చించాలని కాదు, తమ నాయకుడు జగన్కు ప్రతిపక్ష నేత హోదా కల్పించాలని మాత్రమే పట్టుబట్టారు.
గవర్నర్ ప్రసంగం సాగుతుండగా వెల్లోకి వెళ్ళి మరీ నినాదాలు చేస్తూ హడావిడి చేశారు. అమ్మఒడి ఇవ్వటం లేదు, మిర్చి రైతులను ఆదుకోవాలి అంటూ పలు రకాల సమస్యలు పేర్లతో ప్లకార్డులు తీసుకొచ్చారు. కానీ సభలో మాత్రం వీటన్నిటినీ వారు ప్రదర్శించలేదు. వీరి నాయకుడు కోరుకుంటున్న హోదా కోసమే ఆయన మనసెరిగి నినాదాలు చేశారు. ప్రతిపక్షం ప్రతిపక్షం అని రాసి ఉన్న ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రతిపక్షాన్ని గుర్తించండి, హోదా ఇవ్వండి నినాదాలు చేశారంట. ఏం ఉపయోగం అండి వీళ్ళ వల్ల? ఏమన్నా ఉపయోగం ఉందో వీళ్ళ వల్ల? అసెంబ్లీకి వచ్చి గొడవలు చేయటం, సీన్ చేయటం తప్పించి ఏం ఉపయోగం? వీళ్ళు డిస్క్వాలిఫై చేస్తేనే బెటర్ ఇలాంటి వాళ్ళని.